Taste Daily. Taste the Daily.
Delhi bomb పేలుళ్లపై సోషల్ మీడియాలో బీజేపీపై జరుగుతోన్న దుష్ప్రచారాన్ని ఖండించారు MP Raghunandan Rao. బాంబు పేలుళ్లతో బీజేపీకి ఏం సంబంధం అని ప్రశ్నించారు. ఎన్నికలొస్తే బ్లాస్టులు జరుగుతాయని కొందరు సోషల్ మీడియాలో నీచంగా మాట్లాడుతున్నారని, ఇంతకంటే దేశద్రోహం ఇంకొకటి ఉండదు అన్నారు. అలాంటి వ్యక్తులను ఎవరూ సమర్థించవద్దని కోరారు రఘునందన్.
దేశం పట్ల భక్తి లేకుండా ఏది పడితే అది మాట్లాడాలనుకునేటువంటి మిత్రులందరూ కూడా నేను ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ బ్లాస్ట్ ఏమైనా భారతీయ జనతా పార్టీకి సంబంధం ఉందా? ఇట్లా కూడా మాట్లాడొచ్చా? చేతిలో ఫోన్ ఉందని ఏది పడితే అది పెట్టొచ్చా? ఇదేనా చదువుకున్న డాక్టర్లు ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు కుట్ర చేసి ఈ దేశంలో బ్లాస్ట్లు చేయడానికి, ఆఖరికి తినే తిండిలో తాగే నీళ్ళలో విషం కలిపి మనల్ని చంపాలని కుట్ర చేస్తే ఎలక్షన్లు వస్తే బ్లాస్ట్లు అవుతాయని కుట్ర. ఇంతకంటే నీచం, ఇంతకంటే దేశద్రోహం ఇంకొకటి ఉండదు. ఇట్లా మాట్లాడేటువంటి మిత్రులందరికీ కూడా వారి విఘ్నతకే వదిలేస్తా ఉన్నాం. బీహార్ ఎన్నికల కంటే కొన్ని గంటల ముందు ఈ బ్లాస్ట్ జరిగింది, దీనికి భారతీయ జనతా పార్టీకి సంబంధం ఉందని మాట్లాడేటువంటి మేధావులందరికీ కూడా నా విజ్ఞప్తి. ఈ బ్లాస్ట్కి సంబంధించి కొంతమంది డాక్టర్స్ని కొన్ని యూనివర్సిటీస్లో ఇంక్లూడింగ్ హైదరాబాద్తో సహా అరెస్ట్ చేసినప్పుడు, వాళ్ళ మూలాలన్నీ కదులుతున్నప్పుడు ఏదో ఒకటి చేసి ఒక అరాచకం సృష్టించాలని జరిగిన బ్లాస్ట్గా చూడాలి. దేశ ప్రజల్ని కాపాడేందుకు ప్రయత్నం చేయాలి తప్ప విజ్ఞులు బాగా చదువుకున్న వాళ్ళు ఇట్లాంటి తప్పుడు చర్చకు తెరలేపి దేశ సమగ్రతకు నష్టం చేయొద్దని సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.